తిరుమల శ్రీవారి తొలి దర్శన భాగ్యం సన్నిధి గొల్లదే. అతని తరువాతే అర్చకులైనా రాజాది రాజులైనా మరెవరైనా. భృగు మహర్షి వృత్తానంతరం కోపంతో వైకుంఠాన్ని వీడి కొల్హాపూరుకు శ్రీ మహాలక్ష్మి చేరుకుంటుంది. మహాలక్ష్మి కోసం వెతికి శ్రీ మహావిష్ణువు వెంకటాచలాన్ని చేరుకొని పెద్ద పుట్టలో ఆకలి దప్పులతోటి అలమటిస్తూ ఉంటాడు. ఆయన స్థితిని గమనించి బ్రహ్మదేవుడు గోవుగాను శివుడు దూడగాను మారుతారు. ఈ రెండింటిని చోళరాజు కొంటాడు. మేతకు వెళ్లిన ఆవు గొల్ల కాపరి కన్ను కప్పి పుట్టలో ఉన్న శ్రీనివాసుని వద్దకు వచ్చి పాలు కార్చేది. ఆవు పాలు ఇవ్వకపోవడంతో రహస్యంగా వెంబడించిన గొల్ల కాపరి గోమాత పుట్టలో పాలు కార్చడం చూస్తాడు. గొడ్డలితోటి గోవుని వేటు వేస్తాడు. ఆవు పక్కకి తప్పుకోగా పుట్టలో దాగున్న వెంకటేశ్వరుడు లేవటంతో గొడ్డలి దెబ్బ వారి తలకు తగిలి రక్తం వస్తుంది. శ్రీనివాసుడిని చూసిన గొల్లవాడు భయపడి క్షమాభిక్ష వేడుకుంటూ అక్కడికక్కడే మరణిస్తాడు. మరణించిన గొల్లవాణ్ణి చూసి శ్రీనివాసుడు ఈ భూలోకంలో తొలిసారిగా నన్ను చూశాడు కాబట్టి కలియుగాంతం వరకు ప్రతిరోజు మొట్టమొదట నన్ను దర్శించుకునే మహద్భాగ్యాన్ని ఈ గోపకుని సంతతికి ఇస్తున్నాను అని వరాన్ని ఇస్తాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు గొల్లవాని సంతతే వంశపారంపర్యంగా ఆనంద నిలయంలో దివ్యమంగళమూర్తిని తొలిసారిగా దర్శించుకుంటున్నారు. అలాగే ప్రథమ తాంబూలం కూడా సన్నిధి గొల్లకే ఇస్తారు. సుప్రభాత సేవలో భాగంగా లాంఛన ప్రాయంగా బంగారు వాకిళ్లు తెరిచే సమయంలోనూ తోమాల ఏకాంత సేవల్లో శ్రీవారి ఉత్సవమూర్తులను ఆనంద నిలయం బయటకి లేదా లోపలికి తీసుకుని వెళ్ళేటప్పుడు వీరి సేవలు అమూల్యం. వారి భావి తరాలకు కూడా ఈ మహద్భాగ్యం యుగాంతం వరకు కలుగుతూనే ఉంటుంది.